మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు దివ్యమైన నామములో మరో దినాన్ని మనకు అనుగ్రహించినటువంటి దేవదేవునికే మహిమ. ఆయన సన్నిధిలోనికి చేరి వచ్చిన మీ అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తం ఓ మంచి మాటని మనం ధ్యానం చేద్దామండి. సామెతల గ్రంథము 3వ అధ్యాయం 6వ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. దేవునికి స్తోత్రం. ప్రియమైనటువంటి వారలారా, దేవుని లేఖనాలు హెచ్చరించుతున్నటువంటి బహుశ్రేష్టమైన సంగతులు ఏమిటంటే, మన ప్రవర్తన అంతటి యందు మనము ఆయన అధికారమునకు మనం ఒప్పుకోగలిగితే చాలండి. కనికర సంపన్నుడైన దేవుడు నిశ్చయముగా ఆయన మన త్రోవలను సరళము చేయు దేవుడే. ఎందుకు నీ త్రోవలు మోయబడుతున్నాయి? ఎందుకు నీ పరిస్థితులు ప్రేమైనటువంటి వారలరా దీవెనకరంగా లేక, నీ మార్గాలలో క్షేమము లేక, నీ మార్గాలలో నెమ్మది లేక, నీ ఒకటి చేస్తుంటే మరొకటి జరుగుతుంది. అంటే అర్థం ఏమిటంటే, నీ త్రోవలు సరళము చేయబడక నీ త్రోవలు మూయబడుతూ ఉన్నాయి. ఎందుకు మూయబడుతున్నాయి అంటే, వాక్యం అదే కదా చెబుతుంది, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొను, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయగలిగిన దేవుడే. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని పిల్లరా, వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే యేసుక్రీస్తు వారు కూడా ఆయన శాస్త్రులు పరిసయ్యులు బోధించినట్లుగా ఎంత మాత్రము ఆయన బోధించలేదంట. వాక్యం సెలవిస్తుంది, ఆయన అధికారము కలిగిన వాని వలె బోధించాడు అని రాస్తున్నాడు.
ఆయన దయ్యాలను వెళ్ళగొట్టేటప్పుడు కూడా అధికారము గలవాని వలె గద్దించి తొలగించాడు. వ్యాధుల విషయంలో కూడా ప్రభు ఏం చేశాడంటే గద్దించాడు. ప్రియమైనటువంటి వారలారా, కారణం ఏమిటి గద్దించటము అంటే? ప్రియులారా, ఆయనకి అధికారం ఉంది. ఆయన అధికారము కలిగిన వాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అధికారము కలిగినటువంటి వాడై ఉన్నాడు. అందుకే బైబిల్లో మనం చూస్తూ ఉంటే ఆ మత్తయి సువార్త 5వ అధ్యాయములో ఓ మంచి మాటలు రాస్తున్నాడు. నేను మీతో చెప్పు సంగతులేమనగా, నేను మీతో చెప్పు సంగతులేమనగా, నేను మీతో చెప్పు సంగతులేమనగా అని పలు సందర్భాలలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు జనులతో ప్రేమైనటువంటి వారులరా చెబుతూ ఉన్నాడు. అంటే అర్థమేమిటి? నేను మీతో చెప్పు సంగతులు ఏమనగా అంటే ఆయన అధికారము కలిగిన వాడు కనుక అధికారముతో ఆయన చెప్పే సంగతులను చెబుతూ ఉన్నాడు. మన ఆత్మీయ జీవితంలో మన ప్రవర్తన అంతటి యందు మనం ఆయన అధికారమునకు ఒప్పుకోగలిగితే, లేకుంటే లోబడగలిగితే, కనికర సంపన్నుడైన దేవుడు నీ త్రోవలు మూయబడిన నీ త్రోవలను కూడా నా దేవుడు తెరుచుటకు శక్తిమంతుడే. మూయబడిన నీ మార్గమును నా దేవుడు సరాళము చేయగలిగిన దేవుడే. మూయబడిన నీ పరిస్థితులను నా దేవుడు ప్రేమైనటువంటి వారులారా క్షేమాధారముగా చేయగలిగిన దేవుడే. అందుకే నేనంటాను, నీ ప్రవర్తన అంతటి యందు మహిమ కలిగిన దేవుని అధికారమునకు నీవు ఒప్పుకోగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో బలమైన కార్యాలు చేయగలిగిన వాడు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే ప్రేమైనటువంటి వారు, ఆ మత్తయి సువార్త 8వ అధ్యాయము మనం ధ్యానం చేస్తుంటే యేసుక్రీస్తు వారు ఆయన శిష్యులు బయలుదేరి సముద్రం మీద వెళుతూ ఉన్నారు. దోణిలో, సముద్రం మీద దోణిలో వెళుతూ ఉన్నారు. యేసుక్రీస్తు వారైతే అమరమును పడుకొని నిద్రపోతున్నాడు. ఆశ్చర్యకరమైన సంగతి ఏంటంటే, ఉన్నట్టుగుండి గాలి తుఫాను రేగి అలలు ఆ దోణి మీద పడుతూ ఉన్నాయి. దోణి అంతా నీళ్లతో నింపబడ్డది. అంత మాత్రమే కాకుండా ఈ అలల చేత గాలి చేత, ఈ అలల చేత గాలి చేత ఈ దోణి బహు ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఉంది.
శిష్యులు భయపడిపోయారు. అయ్యయ్యో, ఏంటి ఇట్లాగైపోయింది, మనం బ్రతుకుతామా అనేటటువంటి ఆలోచన వారికి లేకుండా పోయింది. వెంటనే యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళి ఈ శిష్యులు ప్రియమైనటువంటి వారులరా యేసయ్యని లేపుతున్నారు, పడుకున్న యేసయ్యని. యేసయ్యా బోధకుడా, ప్రభువా, ప్రభువా, బోధకుడా, మేము నశించిపోతున్నాము, నీకు చింత లేదా? మేము నశించిపోతున్నామయ్యా, నీకు చింత లేదా అని యేసు ప్రభు వారితో ప్రియమైనటువంటి వారులరా శిష్యులు ఆయన లేపగానే, ఆయన లేచి చూడగానే భయానకమైనటువంటి పరిస్థితి. వెంటనే ఆయన చేసింది ఏమిటంటే గాలిని గద్దించాడు, ఎగిసిపడుతున్నటువంటి అలలను కూడా నిమ్మళించండి అన్నాడు. సముద్రాన్ని గద్దించాడు, గాలిని గద్దించాడు. వెంటనే ఆ రెండు ఆగిపోయి నిమ్మళంగా ఉన్నాయి, క్షేమంగా ఉన్నాయి. ఎందుకు ప్రియమైనటువంటి వారులరా, యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే గాలిని సముద్రమును రెండిటిని గద్దించాడో అవి నిమ్మళమైపోయాయి, మౌనముగా ఎక్కడదక్కడ నిశ్శబ్దముగా ఉన్నాయి. ఈ సంగతి చూచినటువంటి శిష్యులు, ఈయనెవరో, ఈయనకి గాలి సముద్రమును లోబడుచున్నవే, ఈయనెవరు అసలుకి? ఎవరైనా ఇంతసేపటి దాకా యేసయ్యని వెంబడించారు? ఎవరని యేసు నామమును బట్టి అద్భుతాలు జరిగించారు? ఎవరో తెలుసా? ఈ మన యేసయ్య భూమిని ఆకాశమును అందున్న సమస్తమును సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు. సృష్టికర్త అయిన దేవుడని ఎరగక ఏదో అద్భుతాలు జరుగుతుంటే ఆయన వెంట వెళుతున్నారు, కానీ ఆయన ఎవరో తెలియట్లా. చాలామంది కూడా యేసు ప్రభు దగ్గరకు వస్తున్నారు, ఏదో జరగాలి, ఏదో వారి జీవితాల్లో కావాలి, ఏదో వారి ప్రభు ద్వారా మేలులు పొందాలని వస్తున్నారు, కానీ అసలు ఆయన ఎవరో ఎరగట్లా. ఈరోజైనా నీ ఆత్మీయ జీవితం, నీ జీవితంలో ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, యేసు ఎవరో ఎరిగిన వ్యక్తివై ఉండాలి.
యేసు ఎవరో ఎరగట్లా చాలామంది. ఏదో వస్తున్నామా వెళుతున్నామా, ఏదో వస్తే ఏదో జరిగింది, ఏదో మేలు జరిగింది, ఏదో క్షేమంగా ఉంటాం, ఏదో నెమ్మదిగా ఉంటాం, వస్తే మనం అనుకున్న జరుగుతుంది, నెరవేర్చబడుతుందా అన్న ఉద్దేశముతోనే వస్తున్నారు. కానీ యేసు నిజముగా ఎవరో ఎరగకనే ఆయనను వెంబడించుచున్నారు. యేసు ఎవరో తెలుసా? ఈ భూమిని, పైనున్న ఆకాశమును, భూమి మీద ఉన్న సమస్తమును, పైనున్న ఆకాశములో అందున్న సమస్తమును నిర్మించినటువంటి నిర్మాణకుడు. ఆయనకి ఈ అన్నిటి మీద అధికారము కలిగిన వాడు. అందుకే ఆయన గాలిని గద్దించాడు, సముద్రాన్ని గద్దించాడు. వెంటనే ఆయన మాటకి ప్రేమినటువంటి వారిలారా లోబడ్డాయి. నేనంటాను, దేవుని మాటకి మనం ధ్యానం చేస్తూ ఉంటే దేవుని మాటకి ప్రియులారా సముద్రము గాలి లోబడదు, కానీ మనుషులు లోబడుతున్నారా? దైవ చిత్తానికి లోబడుతున్నారా? దేవుని ఆలోచనల ప్రకారం నడిపించబడుతున్నారా? ఆయన ఎవరో తెలుసా నీకు అసలుకి? ఆయన రక్షకుడని తెలుసా? ఆయన సృష్టికర్త అని తెలుసా? ఇంకా తెలియకనే ఆయనను వెంబడిస్తున్నావేమో. ఆయన సృష్టికర్త అయిన దేవుడు నా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అంత మాత్రమే కాదు, ఆయన ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి దిగి వచ్చి మనకు రక్షకుడయ్యాడు. తన పరిశుద్ధ రక్తమును కార్చి మనకి రక్షకుడయ్యాడు. మన రక్షకుడైన దేవుడు. ఈ సంగతి తెలియకనే ఇంకా యేసు ప్రభు ఎవరు, యేసు ప్రభు ఎవరు అనుకుంటున్నావేమో. జాగ్రత్త. నీ జీవితంలో ఎందుకు నీ మార్గములు కుచించుకుపోయి నీ మార్గములు మోయబడుతున్నాయి? ఎందుకు మోయబడుతున్నాయి? ఎందుకు నీ పరిస్థితులు మోయబడుతున్నాయి? నీవు ఆయన అధికారమునకు నీవు ఒప్పుకోవట్లా. మారు మనసు పొందండి, బాప్తిస్మం పొందండి అని ఆయన ఆజ్ఞాపిస్తుంటే ఆయన అధికారమునకు నీవు ఒప్పుకోవట్లా. ఆయన అధికారమునకు లోబడని వ్యక్తిగా ఉన్నావేమో, జాగ్రత్త. అందుకే నీ మార్గాలు మూయబడుతున్నాయి, నీ పరిస్థితులు మోయబడుతున్నాయి, నీ స్థితిగతులు మోయబడుతున్నాయి. అందుకే బైబిల్ చెబుతుంది, ప్రేమైనటువంటి వారులారా, ఆ దినములలో ఆయన చూచి చూడనట్లుగానే ఉన్నాడు, కానీ ఇప్పుడైతే అందరూ అంతటను మారు మనస్సు పొందవలనని ఆయన ఆజ్ఞాపించుచూ ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, ఏమని ఆజ్ఞాపిస్తున్నాడు శిష్యులను ఉద్దేశించి? మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి, నమ్మి బాప్తిస్మం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును అని ఆయన ఆజ్ఞాపించుచూ ఉన్నాడు. ప్రియమైనటువంటి వారలారా, నిజముగా ఆయన ఆజ్ఞను గైకొన్నామా? ఆయన అధికారమునకు లోబడుతున్నామా? ఏదోలే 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 యేసు ప్రభు ద్వారా పబ్బం గడుపుకుందామని, ఏదోలే మేలులు పొందుదామని, ఏదో దీవెనలు పొందుదామని వస్తూ ఉన్నామా? దయచేసి నా మాట వినండి ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ దినము నేను అర్థించేటటువంటి అభ్యర్థన ఏమిటంటే, నీవు దేవుని అధికారమునకు లోబడు. నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. అందుకే కదా అక్కడ రాస్తున్నాడు, ఆయన అధికారమునకి ఎవరైతే లోబడతారో ఆ లోబడినటువంటి వారు ఆ నీ ప్రవర్తన అంతటి యందు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు నీవు లోబడగలిగిన వ్యక్తివైతే నా దేవుడు నీ మార్గములను సరాళము చేయగలిగిన వాడు. నీ మార్గాలు సరళం చెయ్యాలి అంటే ఈ దినమందైనా నీవు యేసయ్య అధికారమునకు లోబడు, మారు మనసు పొందు, బాప్తిస్మం పొందు, అభిషేకంతో నింపబడు, దేవుని పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని కొరకు జీవించు. ఆయన బూదిగంతముల వరకు ఆయన మనలను, తన ప్రజలను, నిన్ను నన్ను సాక్షులుగా నిలవబెట్టాలని ఆయన ఆశపడుతున్నాడు. ఎంతకాలం ఇంకా దేవుని అధికారమునకు లోబడక, దేవుని చిత్తానికి లోబడక, దేవుని యొక్క నడిపింపులో నీవు నడిపించబడక వ్యర్థమైన వాటి వైపు నడిపించబడుతున్నావు. బైబిల్ చెబుతుంది కదా ప్రేమైనటువంటి వారలా, దైవవాక్యములో నుండి ప్రేమైనటువంటి వారలరా, ఓ యెషయా గ్రంథము దయచేసి 30వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం ధ్యానం చేస్తూ ఉంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాట ఏమిటంటే, యెహోవా వాక్కిదే, లోబడ నొల్లని పిల్లలకు శ్రమ, పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు, నా ఆత్మ నియమింపని సంధి చేసుకుందురు.
అంటే ఆ రెండో వాక్యం కూడా మన ధ్యానం. వారు నా నోటి మాట విచారణ చేయక ఫరో బలము చేత తమను తాము బలపరుచుకొనుటకును ఐగుప్తు నీడను శరణుజొచ్చుటకును ఐగుప్తునకు ప్రయాణము చేయుదురు. నిజమే, దేవునికి లోబడట్లా. దేవుని బిడ్డలైనటువంటి వారు దేవునికి లోబడట్లేదని దేవుడు విచారణ చేస్తున్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు. దేవుని మాటకు మనం లోబడి, ఆయన చిత్తానికి లోబడి, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు లోబడగలిగితే నీ మార్గములను ఆయన సరళం చేసి క్షేమాన్ని కలగ చేయగలిగిన దేవుడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలారా, యేసయ్య సముద్రమును గాలిని గద్దించిన వెంటనే అవి ఆయనకు లోబడ్డాయి. ఎందుకు లోబడ్డాయి? అది ఆయన సృష్టి. బైబిల్ చెబుతుంది. ప్రియమైనటువంటి వారలారా, ఒక మంచి మాటని దైవ గ్రంథంలో నుండి మనం ఒక మంచి మాటని మనం ధ్యానం చేస్తుంటే, ప్రసంగి గ్రంథము దయచేసి 8వ అధ్యాయం 8వ వాక్యంలో, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవనికి అధికారము లేదు. అబ్బా నిజమే, గాలిని విసరకుండా చేయుటకు ఎవనికి గాలి మీద అధికారం లేదు. ఎవరికి అధికారం ఉంది? గాలిని విసర చేయుటకు లేకుంటే ఆపుటకు ఎవరికి ఉంది అధికారం అంటే, అధికారము కలిగినటువంటి నా యేసు క్రీస్తు వారికి మాత్రమే అధికారం ఉంది. ఏ మనుషునికి, ఏ వ్యక్తికి, ఏ సృష్టికి, ఏ ప్రతి సృష్టికి ప్రేమినటువంటి వారులరా గాలి మీద, సమస్త సృష్టి మీద అధికారము లేదు. గాలి విసరకుండా ఎవనికి గాలి మీద అధికారం ఉంది? ఎవరికి లేదు. అందుకే యేసయ్య గాలిని గద్దించాడు. ఏ గాలి ఆగిపో అన్నాడు, అంతే ఆగిపోయింది. లోబడుతున్నాం మనం? లోబడగలిగిన అనుభవంలో ఉన్నామా? దేవుడే అంటున్నాడు, ఈ ప్రజలు లోబడనోళ్ళని ప్రజలని. ఎంతకాలం ఇంకా లోబడకుండా ఉంటావు? బైబిల్ చెబుతుంది, లోబడనొల్లని వానికి శ్రమ. నీ జీవితంలో శ్రమ అనుభవిస్తున్నావే కానీ, నెమ్మది లేని పరిస్థితుల్లో ఉన్నావేమో కానీ, దేవునికి లోబడనటువంటి పరిస్థితుల్లో ఉన్నావేమో నీ జీవితంలో. ఒకసారి నిన్ను నీవు ప్రభు హస్తాలకు సమర్పించుకో. నీ ప్రవర్తనంతటిలో యేసయ్య అధికారమునకు నీవు లోబడగలిగితే నా దేవుడు నీ ఎదుట మోయబడిన ప్రతి ద్వారమును తెరచి నీ ఎదుట నీ మార్గమును ఆయన సరళము చేయగలిగిన దేవుడు.
యేసయ్యకి లోబడతావా? ఆయన చిత్తానికి లోబడతావా? ఆయన అధికారములకు లోబడతావా? ఆయన ఆలోచనలకు లోబడతావా? అయితే నువ్వు క్షేమంగానే ఉంటావు. లోబడలేదా? బైబిల్ చెబుతుంది, శ్రమ నీ జీవితంలో నీకు శ్రమ అనుభవిస్తావా? లోబడి దేవుని ద్వారా కలిగేటటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలు మేలుతో నింపబడతావా? ఇంకొక మాటని నేను చూపించి ప్రియమైనటువంటి వారలారా ముగిస్తా. యెషయా గ్రంథము దయచేసి 65వ అధ్యాయములో ఓ మంచి మాటని పరిశుద్ధాత్ముడు రాస్తున్నాడు. యెషయా గ్రంథము 65వ అధ్యాయం దయచేసి 2వ వాక్యమును మనం ధ్యానం చేస్తూ ఉంటే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమున నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఆ రాయబడిన మంచి మాట ఏమిటంటే, తమ ఆలోచనలను అనుసరించి చెడు మార్గమును నడుచువారున్నారు, నడుచుచున్నారు. కానీ దేవునికి లోబడనొల్లని ప్రజల వైపు దేవుడు మాత్రం దినమెల్లా చేతులు చాపుతూ ఉన్నాడు. ఈ రోజైనా నీవు దేవుని అధికారములకు లోబడి దేవుని చిత్తమును చేయుటకు ఆయన యొద్దకు వస్తావేమోనని లోబడతావా? లేకుంటే ఆయన సన్నిధికి ప్రవీణటువంటి వారిలా తిరుగుబాటు చేస్తావా? మనకి తెలుసు, తిరుగుబాటు చేసినటువంటి ఎందరో ప్రవీణటువంటి వారిలా కాలగర్భంలో కలిసిపోయారు, శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళిపోయారు. అందుకే నేను బ్రతిమలాడుతున్నాను, దైవజనునిగా, ఓ దేవుని సేవకునిగా, ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, నీవు దేవుని అధికారమునకు లోబడు. నా దేవుడు నిన్ను ఉన్నత స్థలములలో హెచ్చించగలిగిన వాడు. దావీదు లోబడ్డాడు, అందుకే ఉన్నత స్థలానికి వెళ్ళాడు. అంత మాత్రమే కాదు, యోసేపు లోబడ్డాడు, ఉన్నత స్థలానికి వెళ్ళాడు. మొర్దెకై లోబడ్డాడు, అందుకే ప్రధానమంత్రి అయ్యాడు. ఈరోజు నీవు కూడా లోబడగలిగితే నా దేవుడు నీ స్థితిని మార్చి నీ ఎదుట మూయబడిన ప్రతి మార్గమును తెరిచి సరళం చేసి శ్రేష్టమైన స్థలాల్లో నిలుపుటకు నా దేవుడు కనికరం కలిగిన దేవుడు. నువ్వు లోబడితావని, ఆయన సన్నిధికి నువ్వు రాగలవని ఆయన విశ్వసించి ఇంకా తన చేతులు చాపి పిలుస్తూనే ఉన్నాడు. ఆయన పిలుపుకు లోబడి ఆయన పాదాలు చెంతకొద్దాం. దేవుడు తన మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహుల్లో స్వామి, ఈ ఉదయకాలములో ప్రభువా మీరు మాకు అనుగ్రహించారు. అందును బట్టి మీకు స్తోత్రాలు. నిజమే, మీ లేఖనాల్లో మేము చూడగలిగి ఉన్నామయ్యా, మా ప్రవర్తన అంతటి యందు మీ అధికారమునకు లోబడినప్పుడు మూయబడిన మార్గములను సైతము మా జీవితాల్లో సరళం చేయగలిగిన దేవుడు గనుక మీ అధికారమునకు లోబడి, మీ చిత్తానికి లోబడి, అయ్యా మీ కృపలో నాయన మీ యందు నిలిచి అంతము వరకు నిలుచుటకు కృప దయచేయండి. వ్యర్థతను తొలగించండి, అపవాది వాని కార్యాలను తొలగించండి. సృష్టి మీకు లోబడుతుంది, కానీ ప్రభువా మేము లోబడలేకపోతున్నాం. దయతో మన్నించు అయ్యా. ఒక్కొక్కరికి తండ్రి వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ మీకు లోబడి, మీ అధికారములకు లోబడి మీ చిత్తానికి అప్పగించుకున్న వారుగా మీరు సిద్ధపరచమని ఈ దినమంతయు బిడ్డల యొక్క చేతి పనులన్నిటి దీవించండి. వారు రాకపోకట్లు కాపుదల దయచేయండి అయ్యా. వారి ఉద్యోగాల్లో, వారి వ్యాపారాల్లో, వారి చేతి వృత్తులన్నిటిని దీవెనకరంగా మార్చి సమాధానకరమైన సంగతులతో దీవించి ఫలప్రదంగా మార్చమని ఈ దినమంతయు మీ కృపలతో బలపరిచి దీవించి వర్ధిల్ల చేయమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం అని సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ ప్రభు సదాకాలము తోడైన మూయబడిన ప్రతి మార్గమును తెరచి మన ఎదుట సరళం చేసి క్షేమమునిచ్చి ఉన్నత స్థలములకు ప్రభువే మనలను హెచ్చించి దీవించి ఫలప్రదంగా మార్చునుగాక. ఆమెన్. Praise the Lord.